pregnancy టైంలో jaundice, pregnancy టైంలో గాల్ బ్లాడర్లో స్టోన్స్, pregnancy టైంలో లివర్లో వాపు, లివర్ ఇన్ఫెక్షన్ ఇలాంటివి అక్కడక్కడ వింటూ ఉంటాము. సో pregnancy టైంలో లివర్ ప్రాబ్లమ్స్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. సో ప్రెగ్నెన్సీలో jaundice రావడం అనేది ఒక రకమైన హై రిస్క్ pregnancy కింద వస్తుంది అనమాట. కొంతమందికి ఫస్ట్ 3 నెలలు ఎక్కువ వామిటింగ్స్ అవ్వడం వల్ల లివర్లో బైల్రుబిన్ అనేది ఎక్కువ అవుతుంది. దానివల్ల jaundice అనేది ఎర్లీ ప్రెగ్నెన్సీలో కొంతమందికి చూస్తూ ఉంటాం. సో దాన్ని పట్టించుకోకుండా నెగ్లెక్ట్ కనుక మనం చేస్తే అది బేబీ గ్రోత్ మీద ఎఫెక్ట్ అవ్వడము, అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఎక్కువ వామిటింగ్ అయిపోతున్నాయంటే ఖచ్చితంగా మెడికల్ సపోర్ట్ తీసుకోవాలి. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్యాబ్లెట్స్తోని తగ్గట్లేదు అని అంటే ఇంజెక్షన్స్ లేదంటే గ్లూకోజ్ ఏదైనా సపోర్ట్ తీసుకొని ఇమీడియట్గా తన jaundice తగ్గేటట్టుగా మనం కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత లాస్ట్ ట్రైమిస్టర్లో ఏమవుతుందంటే బేబీ పెరుగుతుంది, అంటే 7, 8, 9 మంత్స్లో గర్భ సంచి అనేది పెరుగుతుంది, బేబీ పెరుగుతుంది సైజు యూట్రస్లా. పెరిగినప్పుడు ఏమవుతుంది, లివర్ మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. తల్లి లివర్ మీద, అన్ని ఆర్గాన్స్ మీద, ఆల్మోస్ట్ లంగ్స్ మీద, లివర్ మీద, ఇంటెస్టైన్స్ మీద ప్రెషర్ పెరగడం వల్ల అన్ని ఆర్గాన్స్ కూడా కొంత రకంగా ప్రెషర్లో ఉంటాయన్నమాట. అలానే లివర్లో కూడా ప్రెషర్ పెరుగుతుంది. ఆ ప్రెషర్ పెరగడం వల్ల లివర్ ఎంజైమ్స్ అంటాం, SGOT, SGPT అనేవి ఎలివేట్ అవుతాయి మామూలుగా కామన్గానే. దానివల్ల కొంతమందికి బాగా ఇచ్చింగ్ అనేది చూస్తూ ఉంటాం అనమాట. ఆల్కలైన్ ఫాస్ఫేటేస్, SGOT, SGPT అనే లివర్ ఎంజైమ్స్ ఎలివేట్ అయ్యి బాడీ అంతా ఇచ్చింగే చాలా మందికి చూస్తూ ఉంటాం లాస్ట్ ట్రైమిస్టర్లో. అది లివర్లో ప్రెషర్ పెరగడం వల్ల అలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ బైల్రుబిన్ అనేది లాస్ట్ 7, 8, 9 మంత్స్లో కంట్రోల్ గనక లేకపోతే, అంటే jaundice కంట్రోల్లో లేకపోతే, jaundice ఒకవేళ లాస్ట్ ట్రైమిస్టర్లో వస్తే గనక అది తల్లి ప్రాణాలకి బిడ్డ ప్రాణాలకి ఇద్దరికీ చాలా రిస్కీ. సో ప్రతి 7వ, 8వ, 9వ నెలలో లివర్ ఫంక్షన్ టెస్ట్ అనేది ప్రతి తల్లి చేయించుకోవాలి. దానివల్ల ఎర్లీగా jaundice ఏమైనా వస్తుందా తల్లికి, మనం ఎర్లీగా గనక రియాక్ట్ అయ్యి మెడిసిన్ దానికి వాడుకొని దానికి తగిన లైఫ్ స్టైల్ చేంజెస్, దానికి తగిన ఫుడ్ గనక మనము కరెక్ట్గా చేస్తే గనక చాలా డేంజర్ నుండి మనము బయటపడవచ్చు. ఎక్కువ కొంతమంది గవర్నమెంట్ సెటప్లో చూయించుకొని లాస్ట్ టైంలో బైల్రుబిన్ చాలా ఎక్కువ అయిపోయినాక నా దగ్గరికి 9th మంత్లో వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. సో అంత సివియర్ ఫామ్ ఐసీయూలో అడ్మిట్ చేసుకొని మెడిసిన్స్, డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ పెట్టి ఒక్కొక్కసారి డయాలసిస్ దాకా వెళ్ళి ఇంత క్రిటికల్ కండిషన్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది. అదే మనం ఎర్లీగా గనక తెలుసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ గనక తీసుకుంటే తల్లి బిడ్డ క్షేమంగా బయటపడచ్చు. సో jaundice ని అంత నెగ్లెక్ట్ చేయకండి. jaundice అనేది ప్రెగ్నెన్సీలో రకరకాలుగా ఉంటాయి. అంటే ఒక్కొక్క level mild, moderate, severe forms ఉంటాయి. సో మైల్డ్, మోడరేట్ ఫామ్ ఉన్నప్పుడే మనము దాన్ని మన కంట్రోల్లో ఉంచుకుంటే అది సివియర్గా వెళ్లకుండా ఉంటుంది. ఒక్కసారి సివియర్ ఫామ్ వచ్చిందంటే అది తల్లికి బిడ్డకి ప్రాణాంతకరంగా మారుతుంది. సో jaundice గురించి విషయాలు తెలుసుకోండి. jaundice ఉన్నదంటే నెగ్లెక్ట్ చేయకండి. తల్లికి తగిన దానికి డైట్ పథ్యము ఉంటుందన్నమాట. jaundice ఉన్న వాళ్ళు ఏది పడితే అది తినడానికి కుదరదు. ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్, బయట ఫుడ్ ఇవన్నీ తినడానికి కుదరదు. దాంట్లో ఎక్కువ ఫ్రూట్స్, వెజిటబుల్స్, న్యాచురల్ ఫుడ్ ఇలాంటివి తీసుకుంటే అప్పుడు లివర్ ఫంక్షన్ అంటే jaundice అనేది నార్మల్కి వచ్చే కండిషన్ ఉంది. సో jaundice కొంచెం ఉన్నప్పుడే medicines, life style change, diet change చేసుకుంటే కనుక సివియర్ ఫామ్లోకి వెళ్ళదు. ఒకసారి సివియర్ ఫామ్ అయ్యిందంటే ఐసీయూ అడ్మిషన్స్ చాలా క్రిటికల్ కండిషన్, ఒక్కొక్కసారి తల్లి బయటపడుతుందో బయటపడదో అన్న కండిషన్లో కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీకు అందరికీ విషయాలు తెలియాలని చెప్తున్నా, అంతేగాని భయపడకండి. ఏదున్నా మీ డాక్టర్తోని కన్సల్ట్ అయ్యి మాట్లాడండి, మీ ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏ ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే కనుక మనము రెస్పాండ్ అయ్యి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే సో తల్లి బిడ్డ క్షేమంగా బయటపడతారనమాట. So don't worry, be happy, enjoy your motherhood. Thank you.